ఈశ్వరుడు మార్కండేయునికి చెప్పిన మరో ఆసక్తికరమైన ఘట్టాన్ని వివరించేందుకు ఉపక్రమిస్తాడు. సృష్టికి పూర్వం అంతా జలమయమే. ఎక్కడ చూసినా నీరు తప్ప ఏదీ లేదు. అటువంటి మహాజలం నుంచే ఒక గొప్ప తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సే క్రమక్రమంగా ఒక ఆకారంగా మారి అదే పరబ్రహ్మగా రూపుదిద్దుకుంది. ఆ పరబ్రహ్మయే పరమేశ్వరుడు. అలా సృష్టికి ముందు ఉద్భవించిన పరమేశ్వరుని విశ్వాన్ని సృష్టించాలని భావిస్తాడు. అతనికి ఆ తలంపు రావడం ఏమిటి? ఆయన ఎడమ భాగం నుంచి ప్రకృతి స్వరూపిణి అయిన ఆదిశక్తి ప్రభవిస్తుంది. ఆమె పరాశక్తి, పరాదేవత, జగన్మాత. ఆ తల్లి రూపాన్ని వర్ణించేందుకు సామాన్యుడికి సాధ్యం కాదు. మహాశివునికి మాదిరిగానే మహేశ్వరి కూడా మూడు కన్నులతోటి ప్రభవించింది. అంతేనా, 2000 చేతులు ప్రళయాకారంతో కనిపించిన క్షణంలోనే ప్రణయ స్వరూపిణిగా మారిపోగలదు. ఆ తల్లి సకల చరాచర సృష్టికి మూలంగా చెబుతారు. ఇలా ఆదిశక్తిని ప్రభవింపచేసి ఆమెతో విహారానికి బయలుదేరుతాడు. వారిద్దరూ సంతోషంగా ఉండగా ఒక పురుషుడు వీరి మధ్య నిలుస్తాడు. అతని రూపం తేజోమయమై ఉంటుంది. విష్ణు బ్రహ్మల ఆవిర్భావం. చతుర్భుజాలతోనూ సుందర వదనంతోనూ తామర పువ్వుల్లాంటి నేత్రద్వయంతోనూ నీలిరంగు మేనితోనూ ఆయుధపాణి అయి పరమేశ్వరుని ముందు నిలిచిన ఆ తేజోవంతుడు చూపరులకు నయనానందాన్ని కలిగిస్తూ పురుషుని చూస్తూ అతనికి దివ్యమైన ఆభరణాల్ని, పట్టు పీతాంబరాల్ని ప్రసాదిస్తాడు మహేశ్వరుడు. వాటిని ధరించిన ఆ తేజోవంతుడు మరింత శోభాయమానంగా కనిపిస్తాడు. అలా కనిపించే ఆ ఉత్తమ పురుషుని చూస్తూ మహేశుడు ఇలా అంటాడు: విశ్వమంతా వ్యాపించి ఉంటావు కాబట్టి విష్ణుమూర్తి అని నిన్ను పిలుస్తారు. సృష్టికి ముందుగా పుట్టినవాడవు కాబట్టి పురుషోత్తముడని వ్యవహరిస్తారు. ఇవే కాక అనేక పేర్లతో కూడా పూజింపబడతావని తెలియజేస్తూ నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండు. ఈ సృష్టిలో ముందు నీవు అత్యంత ప్రధాన పాత్ర వహిస్తావని అక్కడ నుండి శివపార్వతులు అంతర్ధానమైపోతారు. మహేశ్వరుని ఆనతి మేరకు నారాయణుడు నమశివాయ మంత్రాన్ని జపిస్తూ ఆ నీటిలోనే ఉండిపోతాడు. ఇంతలో ఆయనకు వటపత్రం కనిపిస్తుంది. ఆ పత్రంపై శయనించి మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. అలా కొన్నేళ్లు గడిచిపోతాయి. ఇలా గడుపుతున్న విష్ణుమూర్తికి ఒక వాణి వినిపిస్తుంది. నీవు సకల జ్ఞానస్వరూపుడవు, అందులోనూ నీటిలోనే వసించేవాడివి కాబట్టి నీవు నారాయణుడు అని కీర్తించబడతావు. నారము అంటే జ్ఞానమని, నీరు అని కూడా అర్థం. కాబట్టి నీకు నారాయణుడనే నామము సార్థకం అవుతుంది అన్న శబ్దం వినిపిస్తుంది. దాంతో జ్ఞానస్వరూపుడైన విష్ణుమూర్తికి వేదాల్లోని సారం కూడా అవగతం అయిపోతుంది. ఇక అప్పటి నుంచి సృష్టిని ఎలా ఉద్భవింపజేయాలి, ఇందుకు ఎవరెవరు అవసరమవుతారు ఇత్యాది విషయాల్ని ఆలోచిస్తూనే ఉంటాడు. నమశివాయ మంత్రాన్ని జపించడం మాత్రం వదిలిపెట్టడు. త్రిగుణాలైన సత్వరజో తమో గుణాలను కలిగినదే ఈ ప్రకృతి. ఈ ద్వారానే అహంకార మమకారాలు జనిస్తాయి. వీటి వల్లే పంచన్మాత్రలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం పుడతాయి. వీటి వల్ల పంచభూతాలు అంటే భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఉద్భవిస్తాయి. ఈ విషయాలన్నీ విష్ణువు యోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతని నాభి ప్రదేశం నుండి ఒక పెద్ద పద్మం పుడుతుంది.
ఆ పుష్పంపైనే బ్రహ్మసరస్వతులు ఆసీనులై ఉంటారు. బ్రహ్మదేవుడి శరీరం ఎరుపు కాంతిలో ఉంటుంది. తమోగుణ ప్రధానుడై ఉంటాడు. జగతికి పైకి రాగానే ఆయనకు చుట్టూ ఉన్న నీరు తప్ప ఇంకేమీ కనిపించలేదు. పద్మంపై ఉండడంతో కింది భాగం కూడా కనిపించలేదు. దాంతో ఈయన పుట్టుకు కారణమైన నారాయణుడు కూడా బ్రహ్మ కళ్లకు ద్యోతకం కాలేదు. ఇంతకు తానెలా పుట్టింది తెలియక ఆ విషయమై ఎంతో కాలం ఆలోచిస్తాడు. ఈ ఆలోచనలోనే ఎంతో కాలం గడిచిపోతుంది. మహాలింగోద్భవం. అయినా బ్రహ్మకు సరైన సమాధానం లభించదు. తన పుట్టుకు కారణమైన వారెవ్వరూ తనకు కనిపించరు. దాంతో నేను పద్మోద్భవుడిని, నా పుట్టుకకు నేనే కారణమనే నిర్ణయానికి వచ్చేస్తాడు. అసలే తమోగుణంతో ఉన్నవాడేమో ఆ భావం అతనిలో అహంకారాన్ని జనింపచేస్తుంది. అయినా అసలు ఈ పద్మం ఆద్యంతాలు ఎక్కడున్నాయో తెలుసుకుందామని బయలుదేరుతాడు. ఈ ప్రయత్నం కూడా బ్రహ్మకు నిరాశ మిగులుస్తుంది. దాంతో ఉస్సురంటూ దిగులు పడుతూ ఉండగా ఇతనికి కూడా అశరీరవాణి కనిపిస్తుంది. నాయనా, ఈ విషయం బోధపడాలంటే నీవు ప్రణవశబ్దమైన ఓంకారాన్ని జపించు, తప్పక నీకు మార్గం లభిస్తుంది అని చెబుతుంది ఆ అశరీరవాణి. అంతే, ఆ అశరీరవాణి చెప్పిన విధంగా బ్రహ్మ తన భార్య అయిన సరస్వతీదేవితో కూడి ఓంకారాన్ని జపిస్తూ ఉంటాడు. అప్పుడు వారికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమవుతారు. అయితే బ్రహ్మ తాను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఏ రూపము కనిపించకపోవడంతో తన ముందు ప్రత్యక్షమైన లక్ష్మీనారాయణుల్ని గుర్తుపట్టడు. దాంతో ఎవ్వరు మీరంటూ ప్రశ్నిస్తాడు. దానికి ఆ మహావిష్ణువు, ఈ సృష్టిని జనింపచేసేందుకు సాయంగా నిన్ను నేను అవతరింపచేశాను, నువ్వు నా నాభి నుండి పద్మంపై ఉద్భవించావు అని చెబుతాడు. తామసగుణం ఆవరించి ఉన్న బ్రహ్మకు అందుకు అంగీకరించలేదు. చాలే, నీ వల్ల నేను ఆవిర్భవించడం ఏమిటి? నాకు నేనే స్వయంగా జన్మించాను, నా జన్మకు కారకులంటూ ఎవ్వరూ లేరు అన్నాడు అహంకారంతో. ఇందుకు విష్ణువు నవ్వుతూ, నువ్వు పొరపడుతున్నావు, నీకు వేదాల రహస్యాన్ని వివరించి అపార జ్ఞాన సంపదను అందించేందుకు నీ వద్దకు వచ్చాను అన్నాడు విష్ణుమూర్తి. అందుకు ససేమిరా అంగీకరించాడు బ్రహ్మ. దాంతో సరే, నీతో నాకు వాదం ఎందుకు, మన జన్మకు కారకుడైన పరమేశ్వరుని ధ్యానించి ఆయన్ను ప్రసన్నం చేసుకుందాం, ఆయనే వచ్చి అసలు నిజం చెప్తాడు అన్నాడు. బ్రహ్మకి సలహా నచ్చడంతో ఇద్దరూ పరమశివుణ్ణి నమశివాయ మంత్రంతో ధ్యానం చేస్తారు. పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో వీరి ముందు సాక్షాత్కరిస్తాడు. అత్యంత ఉన్నత ప్రమాణంతోనూ అత్యద్భుతమైన ప్రకాశవంతంగానూ ఉన్న ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అసలు ఆ లింగానికి మొదలెక్కడుంది, తుది ఎక్కడుందో వారికి అవగతం కాలేదు. దాంతో వీటిని కనుగొన్న వారే మన ఇద్దరిలో గొప్పవారనే నిర్ణయానికి వస్తారు బ్రహ్మ విష్ణువులు. అంతే, ఆ అభిప్రాయానికి ఎప్పుడైతే వస్తారో ఇద్దరూ ఒకరు పాతాళానికి మరొకరు ఊర్ధ్వలోకానికి పయనమవుతారు. విష్ణుమూర్తి యజ్ఞవరాహ రూపంలో పాతాళం వైపునకు తన అన్వేషణ మొదలు పెడితే బ్రహ్మదేవుడు హంస ఆకారంలో గగనమార్గం వైపు బయలుదేరుతాడు. అలా వీరిద్దరూ దాదాపు కొన్ని వేల ఏళ్లు అన్వేషణ సాగిస్తారు. అయినప్పటికీ వీరిద్దరికీ ఆ మహాలింగం యొక్క తుది మొదలు కనిపించవు. అప్పటికే ఇద్దరూ వెతికి వెతికి అలసిపోతారు. ఈ సమయంలో ఇద్దరూ ఒకచోట కలుసుకుంటారు. ఒకరినొకరు చూపులతోనే ఓదార్చుకుంటారు. అలా కొద్దిసేపు విశ్రమించిన అనంతరం బ్రహ్మతో విష్ణువు ఇలా అంటాడు.
అనవసరమైన దర్పానికి అహంకారానికి పోయి మనం ఇద్దరం విరోధం పెంచుకోవడం దేనికి? చూశావు కదా, దానివల్ల ప్రయోజనం లేకపోగా ప్రయాసే మిగిలింది. ఎంత చేసినా ఇద్దరం కలిసి మహాశివుని రూపమైన మహాలింగం ఆది అంతం కనుక్కోలేకపోయాం. కాబట్టి ఇద్దరం కలిసి తిరిగి ఆ మహాశివుణ్ణి మనసారా ప్రార్థించి మన వివాదాన్ని పరిష్కరించమని కోరుకుందాం అంటాడు విష్ణుమూర్తి. అప్పటికే బాగా అలసిపోయిన బ్రహ్మ అందుకు మారు మాట్లాడకుండా అంగీకరిస్తాడు. దాంతో ఉభయులు ఈ మహాలింగాన్ని వివిధ రకాలుగా స్తుతిస్తారు. ఆద్యంతాలు లేని ఈ మహానుభావుడిని అజరామరుడని నిన్ను ఏ రూపంలో కొలుచుకోవాలి, ఏ పేరుతో పిలుచుకోవాలి? అజ్ఞానంతో మాకు మేమే గొప్ప అనుకుంటూ నీ మహిమా విశేషాన్ని తెలుసుకోలేకపోయాం. మా అపరాధాన్ని మన్నించి నీవు సాకారుడివై సాక్షాత్కరించి మా వివాదాన్ని పోగొట్టి ఈ సృష్టి కార్యం సజావుగా సాగిపోయేందుకు అవకాశం కల్పించు అంటూ ఇద్దరూ పరమేశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. దాంతో ఆ మహాలింగం నుంచి స్వచ్ఛమైన నిర్మలమైన తెల్లని కాంతిపుంజాలు వెలువడ్డాయి. ఆ కాంతిపుంజాలే ఒక ఆకారంగా ఏర్పడి అవే మహేశ్వరుడిగా బ్రహ్మ విష్ణువుల కళ్ళ ముందు రూపుదిద్దుకున్నాయి. ఆ సమయంలో ప్రణవనాదమైన ఓంకారధ్వనులు అక్కడంతా మారుమోగుతున్నాయి. పంచముఖాలతోనూ త్రిశూలము, ఢమరుకము ఇత్యాదివి ధరించి మహాశివుడు సాక్షాత్కరించాడు. అలా వారి మధ్య సాకారుడై ప్రత్యక్షమైన పరమేశ్వరుని దర్శించి పులకితుడైన మహావిష్ణువు పరమేశ్వరుని పాదాలను పట్టి నమస్కరిస్తాడు. అందుకు ఎంతగానో సంతోషిస్తాడు పరమేశ్వరుడు. అనంతరం బ్రహ్మను చూసి, ఓ బ్రహ్మ, ఈ సృష్టి కార్యం సజావుగా సాగించేందుకు విష్ణుమూర్తి నాభి నుండే నువ్వు ఉదయించావు. నీకు తోడుగా సరస్వతీదేవి నిన్ను అనుసరించే ఉంటుంది. అయితే నిన్ను తమోగుణం ఆవరించి ఉండడంతో ఎవరు ఎవరో తెలుసుకోలేకపోతున్నావు. నీ ఆవిర్భావానికి కారకుడైన విష్ణుమూర్తినే ధిక్కారస్వరంతో తిరస్కరిస్తున్నావు. ఇది నీకు తగిన పని కాదు అంటూ అసలు విషయాన్ని తెలియచేస్తాడు. అప్పటికే బ్రహ్మదేవుడు అహంకారాన్ని విడిచిపెట్టకుండా సృష్టి కార్యం కోసం ఉదయించిన నాకు 5 తలలు ఉండడంలో అర్థం ఉంది. నీకు కూడా 5 తలలు ఉండడంలో ఔచిత్యమేముంది? నేనే మీ అందరికన్నా అధికమైన వాణ్ణి. కాబట్టి వెంటనే నీ తలల్లో ఒకదాన్ని తగ్గించేసుకో అంటాడు మూర్ఖంగా. ఇది విన్న పరమేశ్వరుడు ఆగ్రహోదగ్రుడవుతాడు. ధూర్తుడా, ఇంత చెప్పినా నీ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టవా అంటూ రుద్రస్వరూపంతో తన ఎడమ చేతి గోటి ద్వారా బ్రహ్మదేవుడి 5 తలల్లో ఒక తలను ఖండించి వేస్తాడు.
ఇంతటితో ఈరోజు పారాయణం పూర్తి. మళ్ళీ రేపటి పారాయణంలో కలుసుకుందాం. Please like, share, subscribe my channel Rama's Mythic Vibes. సర్వే జనా సుఖినో భవంతు.